తెలుగు సినీ పరిశ్రమను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డులను ప్రతి ఒక్కరూ గొప్పగా మాట్లాడుకునేలా ప్రదానం చేస్తామన్నారు. తెలంగాణ ఉద్యమానికి తన పాటతో ఊపిరిపోసిన గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వడం సముచిత నిర్ణయమేనన్న భట్టి భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా నిలిచేలా వేడుకలు ఉంటాయన్నారు. ఇందుకు సినీ పరిశ్రమ పెద్దలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. జూన్ 14న హెచ్ఐసిసి వేదికగా గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవం జరగనుంది.
రాష్ట్ర ప్రభుత్వం తెలుగు సినీ పరిశ్రమను ప్రోత్సహించేందుకు ప్రకటించిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవానికి ముహూర్తం ఖరారైంది. జూన్ 14న ప్రదానం చేయనున్నట్లు ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికగా అంగరంగ వైభవంగా గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవం ఉంటుందని తెలిపింది. ఈ మేరకు హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో నిర్వహించిన కర్టెన్ రైజర్ మీడియా సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహా FDC chairman Dil Raju, jury chairman Jayasudha హాజరై గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ఎంట్రీలను ఆవిష్కరించారు. డిప్యూటీ సీఎం చేతుల మీదుగా జ్యూరీ చైర్మన్ జయసుధకు అందజేశారు. గద్దర్ పేరుతో ఇచ్చే అవార్డులపై ఎన్ని విమర్శలు వచ్చినా ఆయన పేరుతోనే అవార్డులిస్తామని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. నిష్పక్షపాతంగా, పారదర్శకంగా అవార్డుల ఎంపిక చేయాలని డిప్యూటీ సీఎం భట్టి జ్యూరీ సభ్యులకు సూచించారు. గొప్పగా అవార్డుల వేడుకలు నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
తెలంగాణ సంస్కృతి గుండె చప్పుడిని తన కళల ద్వారా విశ్వవ్యాప్తం చేసినటువంటి మహానుభావుడు గద్దర్. రాగద్వేషాలకు అతీతంగా ఈ జ్యూరీలో సినిమాలను మీరు సెలెక్ట్ చేసి సందేశాత్మకమైనటువంటి సినిమాలతో సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోయే ప్రక్రియలో సెలక్షన్ కూడా అంత ట్రాన్స్పరెంట్ గా చేయాలని, తద్వారా అందరినీ ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుందని చెప్తూ చలనచిత్రాలతో పాటు చాలా మిగతా అవార్డులు కూడా ఇందులో పొందుపరిచాం. చలనచిత్ర పరిశ్రమకి గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి మహానుభావులందరినీ కూడా వాళ్ళ పేరు మీద కూడా ప్రత్యేక అవార్డులు ఇందులో పొందుపరిచి వారి పేరు మీద కూడా అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు.
2011 తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఈ అవార్డు కార్యక్రమం గద్దర్ గారి పేరు మీద ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. గద్దర్ అంటే ఒక మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. అట్టడుగు ప్రజల నుంచి తెలంగాణ ఉద్యమం వరకు పేద ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి ఎవరిని విమర్శలు చిన్న చిన్నవి వచ్చినా వారి పేరు మీద నెలకొల్పాలని ఒక నిర్ణయం తీసుకున్నాం మేము. తప్పకుండా మనం 14 ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకొని ఇక ముందు కూడా తెలుగు చలనచిత్ర రంగాన్ని హైదరాబాద్ లో అన్ని విధాలుగా ప్రోత్సహించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ ఉంటాయి.
గద్దర్ ఫిల్మ్ అవార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న సినిమాలను చూసి మే నెలాఖరుకల్లా ఆ ప్రక్రియను పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తెలిపారు. సీఎం సూచనలతో ఘనంగా వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. జ్యూరీ చైర్మన్ గా తనను నియమించడం పట్ల నటి జయసుధ ఆనందం వ్యక్తం చేశారు. జ్యూరీ సభ్యులతో కలిసి ఉత్తమ చిత్రాలను ఎంపిక చేస్తామని తెలిపారు.
ఈ రోజు నుంచి జ్యూరీ వారు సినిమాలు చూసి వాళ్ళు మే ఎండ్ కల్లా జ్యూరీ నుంచి ఏదైతే 2024 తెలుగు సినిమాల్ని ఫైనల్ చేసి జీటీఎఫ్ఏకు ఇస్తే ఫైనల్గా జూన్ 14 రోజు ఈ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ని పెద్ద ఎత్తున చేయడానికి ప్లాన్ చేశాం. నిజాయితీగా జ్యూరీ మెంబర్స్ సెలెక్ట్ చేసిన సినిమాలకి అవార్డ్స్ వచ్చేలాగా ప్లాన్ చేద్దాం.
ఈ సినిమా అన్నది ఇది పెద్ద టాస్క్. ఇది ఇన్ని సినిమాలు చూడడం అంటే the chosen ones will be the best of best. ఎందుకంటే ఆల్మోస్ట్ వచ్చినప్పుడు అన్ని సినిమాలు బాగుంటాయి, అన్ని గొప్ప క్యారెక్టర్స్ ఉంటాయి. బట్ అందులో బెస్ట్ ఆఫ్ బెస్ట్ మేము సెలెక్ట్ చేస్తాము.
14 ఏళ్ల తర్వాత ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల కోసం 2024 సంవత్సరానికి గాను తెలుగు, ఉర్దూ భాషలో 11 కేటగిరీల్లో నామినేషన్లు ఆహ్వానించగా 1248 నామినేషన్లు దాఖలయ్యాయి. వాటిని 15 మంది జ్యూరీ సభ్యులు పరిశీలించి ఉత్తమ చిత్రాలను అవార్డులకు ఎంపిక చేయనున్నారు. అలాగే 2014 నుంచి 2023 డిసెంబర్ 31 వరకు సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ పొందిన చిత్రాలకు ఏడాదికి ఒక్కో చిత్రాన్ని గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డులకు ఎంపిక చేయనుండగా ఎన్టీఆర్, పైడి జయరాజ్, బిఎన్ రెడ్డి, నాగిరెడ్డి, చక్రపాణి, కాంతారావు, రఘుపతి వెంకయ్య పేర్లతో ప్రత్యేకంగా వ్యక్తిగత అవార్డులను ప్రదానం చేయనున్నారు. పోప్ ఫ్రాన్సిస్ మరణం పట్ల గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల జ్యూరీ కమిటీ శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించింది. పోప్ ఫ్రాన్సిస్ 3 రోజుల సంతాప దినాల కారణంగా గద్దర్ అవార్డుల లోగో ఆవిష్కరణ వాయిదా వేశారు. త్వరలోనే సీఎం చేతుల మీదుగా గద్దర్ అవార్డుల లోగోను ఆవిష్కరించనున్నారు. మీడియా సమావేశం అనంతరం గద్దర్ అవార్డుల ఎంట్రీకొచ్చిన చిత్రాల్లోని 35వ చిత్రాన్ని జ్యూరీ సభ్యులతో కలిసి డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి కోమటిరెడ్డి వీక్షించారు.